వికారాబాద్ జిల్లాలో వింత ఘటన చోటు చేసుకుంది. పోతులూరి వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన వింతలు, విడ్డూరాలు అప్పుడప్పుడు ఎక్కడో ఒకచోట జరుగుతూ ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం గొట్టపల్లి గ్రామంలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. గ్రామంలోని హిదయత్ ఇనాయత్ అలీ అనే రైతు దగ్గర పెంచుకుంటున్న మేక ఓ మేకపిల్లకు జన్మనిచ్చింది. ఇందులో వింతేముందని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ఆ పుట్టిన మేకపిల్ల అన్నిటిలా లేదు మరి. ఆ మేకపిల్లకు ఒకటే కన్ను ఉంది. ఆ ఒక్క కన్నుతో పుట్టిన మేకపిల్లను చూసేందుకు జనం తండోపతండాలుగా వచ్చి ఆసక్తిగా చూస్తున్నారు. అయితే ఈ ఘటన చూసిన స్థానికులు బ్రహ్మంగారు చెప్పినట్టే వింతలు జరుగుతున్నాయని, అందులో ఒకటి ఈ ఒంటికన్ను మేకపిల్ల అంటూ చెవులు కొరుక్కుంటున్నారు. కాగా గతంలోనూ ఇలాంటి ఘటనలు అక్కడక్కడా జరుగుతూనే ఉన్నాయి. మేకపిల్లకు 4 కాళ్లకు బదులు 8 కాళ్లు ఉండటం, మేకపిల్ల ఇంకో జంతువులా ఉండటం ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. గతేడాది నిర్మల్ జిల్లా బైంసా మండలం సుంక్లి గ్రామంలో మనిషిని పోలిన పిల్లను మేక ప్రసవించింది. ఆ మేకపిల్లకు తల, కాళ్లు, చేతులు మనిషిని పోలిన విధంగా ఉండటం ఆసక్తికరం. అయితే ఒంటికన్ను ఉన్న మేకపిల్ల జన్మించటం మాత్రం ఇదే మొదటిసారి అంటున్నారు స్థానికులు. మరోవైపు ఇలాంటివన్నీ జన్యుపరమైన లోపాలంటున్నారు పశువైద్యులు. మరి ఇది నిజంగానే జన్యులోపమా లేదా బ్రహ్మంగారు చెప్పింది నిజమవుతుందో కాలమే నిర్ణయిస్తోంది. వికారాబాద్ జిల్లాలో వింత ఘటన చోటు చేసుకుంది. పోతులూరి వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన వింతలు, విడ్డూరాలు అప్పుడప్పుడు ఎక్కడో ఒకచోట జరుగుతూ ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం గొట్టపల్లి గ్రామంలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. గ్రామంలోని హిదయత్ ఇనాయత్ అలీ అనే రైతు దగ్గర పెంచుకుంటున్న మేక ఓ మేకపిల్లకు జన్మనిచ్చింది. ఇందులో వింతేముందని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ఆ పుట్టిన మేకపిల్ల అన్నిటిలా లేదు మరి. ఆ మేకపిల్లకు ఒకటే కన్ను ఉంది. ఆ ఒక్క కన్నుతో పుట్టిన మేకపిల్లను చూసేందుకు జనం తండోపతండాలుగా వచ్చి ఆసక్తిగా చూస్తున్నారు. అయితే ఈ ఘటన చూసిన స్థానికులు బ్రహ్మంగారు చెప్పినట్టే వింతలు జరుగుతున్నాయని, అందులో ఒకటి ఈ ఒంటికన్ను మేకపిల్ల అంటూ చెవులు కొరుక్కుంటున్నారు. కాగా గతంలోనూ ఇలాంటి ఘటనలు అక్కడక్కడా జరుగుతూనే ఉన్నాయి. మేకపిల్లకు 4 కాళ్లకు బదులు 8 కాళ్లు ఉండటం, మేకపిల్ల ఇంకో జంతువులా ఉండటం ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. గతేడాది నిర్మల్ జిల్లా బైంసా మండలం సుంక్లి గ్రామంలో మనిషిని పోలిన పిల్లను మేక ప్రసవించింది. ఆ మేకపిల్లకు తల, కాళ్లు, చేతులు మనిషిని పోలిన విధంగా ఉండటం ఆసక్తికరం. అయితే ఒంటికన్ను ఉన్న మేకపిల్ల జన్మించటం మాత్రం ఇదే మొదటిసారి అంటున్నారు స్థానికులు. మరోవైపు ఇలాంటివన్నీ జన్యుపరమైన లోపాలంటున్నారు పశువైద్యులు. మరి ఇది నిజంగానే జన్యులోపమా లేదా బ్రహ్మంగారు చెప్పింది నిజమవుతుందో కాలమే నిర్ణయిస్తోంది.